Hello అండి, welcome back to our channel Life with Suhasini. Mrigashira కార్తీలో చేపలు తింటే ఒంటికి చాలా మంచిది అంటారు. ఈ కార్తీలో చేపలు తినడం వల్ల వర్షాకాలంలో వచ్చే కొన్ని రకాల అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. అందుకే మృగశిర కార్తీ స్పెషల్ ఎంత తిన్నా ఇంకా ఇంకా తినాలనిపించే గుమగుమలాడే ఫిష్ dum biryani ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా చేప ముక్కల్ని రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకుని బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, బియ్యం పిండి, నిమ్మరసం వేసి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని చేప ముక్కలకి బాగా పట్టించాలి. మసాలా పట్టించిన తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టాలి. అరగంట తర్వాత ఒక మందపాటి పెనం స్టవ్ మీద పెట్టి సరిపడా ఆయిల్ వేసి చేప ముక్కల్ని మంచిగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటామో దానికి సరిపడా ఈక్వల్గా బాస్మతి రైస్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు biryani మసాలా ప్రిపేర్ చేసుకుందాం. biryani చేసుకునే గిన్నెలోనే రుచికి సరిపడా కారం, ఉప్పు, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, చేపలు ఫ్రై చేసిన ఆయిల్, బ్రౌన్ ఆనియన్, సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర, పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాని గిన్నెలో లెవెల్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఎసరు పెట్టి మరిగిన తర్వాత తగినంత ఉప్పు, biryani ఆకు, లవంగాలు, చెక్క, స్టార్ పువ్వు, షాజీరా, మరాఠీ మొగ్గ, అడ్డంగా చీరిన నాలుగైదు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఆయిల్ వేసి బాగా మరిగించుకోవాలి. ఎసరు మరిగిన తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి ఎయిటీ పర్సెంట్ వరకు ఉడకబెట్టుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకున్న గిన్నెలోనే ఫ్రై చేసిన చేప ముక్కలు పెట్టాలి. ఇప్పుడు దానిపైన బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఎయిటీ పర్సెంట్ ఉడికించిన బాస్మతి రైస్ను ఒక లేయర్గా వేసుకోవాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా వేయాలి. నెయ్యి కూడా వేసుకోవాలి. వేడి చేసిన ఆయిల్లో కొద్దిగా పసుపు వేసి కలిపి రైస్ పైన వేసుకుంటే biryani మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టి సన్నని మంట పైన ఒక పావు గంట సేపు దమ్ పెట్టుకోవాలి. గిన్నె మీద ఏదైనా బరువు పెట్టుకోవాలి. గుమగుమలాడే ఫిష్ dum biryani రెడీ అయింది. చూసారు కదండి చేపలతో dum biryani ఎలా తయారు చేసుకోవాలో. తప్పకుండా మీకు నచ్చుతుందని కోరుకుంటూ please subscribe, like and share.